హాయ్ అండి, welcome to Siri home. ఈరోజు రెసిపీ బెల్లంతో రవ్వ లడ్డు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. బెల్లంతో కాబట్టి ఎవరైనా హ్యాపీగా తినేయొచ్చండి. స్వీట్ తినాలనిపిస్తే వెంటనే చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. దానిలో ఒక స్పూన్ గీ వేసుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి ఏమైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. ముందు జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎండు ద్రాక్ష చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కదండి, అందుకని జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత వేరే కప్పులోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ రవ్వ తీసుకున్నానండి. టూ కప్స్ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకి అవసరమైతే గీ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇష్టంగా తినే వాళ్ళైతే టూ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను ఫ్రై చేసుకోండి. చూడండి, రవ్వ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నానండి, మిక్సీ పట్టేసి. మీకు ఇష్టమైతే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. ఒకవేళ కొబ్బరి ఇష్టపడని వాళ్ళు కొబ్బరిని స్కిప్ చేసేయచ్చు, మిగతావన్నీ సేమ్ మెజర్మెంటే. కొబ్బరి వేసిన తర్వాత చాలా ఫాస్ట్గా కలర్ వచ్చేస్తుందండి, కాబట్టి టూ త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక గిన్నెలోకి రవ్వను వేసుకుందాము. చల్లార వరకు కొంచెం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి. టూ త్రీ స్పూన్స్ వాటర్ సరిపోతుందండి. మనకి ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది కాబట్టి టూ త్రీ స్పూన్స్ వాటర్ అయితే సరిపోతుందండి. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు కొంచెం భయపడుతూ ఉంటారండి తినడానికి, కానీ ఇలా బెల్లంతో చేసుకునే చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చండి ఎవరైనా. ఇక్కడ ఈ గడ్డలన్నీ ఏం లేకుండా మొత్తంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా కరిగించేసుకోండి. చూడండి, బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిందంటే మనం ఇంకా లడ్డూలు చేసేసుకోవచ్చు. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం రవ్వలోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. బెల్లం కొంచెం హాట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలిపేసుకోండి. తర్వాత మనం కొంచెం చల్లారాక చేతితో అయినా కలుపుకోవచ్చు. మనం తీసుకున్న బెల్లం క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు.
నేను ఇక్కడ మొత్తం వేసేసి కలిపేస్తున్నానండి. మొత్తం ఒకసారి స్పూన్తో కలిపేసి కొంచెం చల్లారిన తర్వాత మనం చేతితో కలిపేసుకుందాం. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి వచ్చండి. స్నాక్ లాగా హ్యాపీగా తినేస్తారు. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. మొత్తం కలిపేసుకొని చూడండి, ఇలా ఉండ చేస్తే మనకి సరిగ్గా రాదండి. కాబట్టి మనం నెయ్యి కానీ ఇలా వేడి చేసి చల్లారిన పాలు కానీ వేసుకొని ఉండలు చేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు నెయ్యితో చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. తక్కువ క్వాంటిటీ అయితే ఇలా మిల్క్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం ఇలా లడ్డూల్లాగా చేసేసుకోవాలండి. మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, ద్రాక్ష ప్రతి లడ్డుకు వచ్చేలాగా చూసుకోండి. నేను తీసుకున్న టూ కప్స్ రవ్వకి ట్వంటీ ఫైవ్ లడ్డూస్ వరకు వచ్చాయండి. చాలా టేస్టీగా, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఓకే అండి, మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye. Thank you for watching.